జహీరాబాద్ నియోజకవర్గంలోని పైడిగుమ్మల్లో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరా మహిళ శక్తి చీరలు పంపిణీ కార్యక్రమంను ఐకేపీ ఆధ్వర్యంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ ముఖ్య అతిథుల మధ్య ఇందిరా చీరలు పంపిణీ కార్యక్రమం గ్రామ పంచాయతీ పరిధిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పైడిగుమ్మల్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీటీసీ జ్ఞానరత్నం, మాజీ సర్పంచ్ జయసింహారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ మల్లన్న పాటిల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏసయ్య, లక్ష్మయ్య, దశరథ్, బీరయ్య, లక్ష్మయ్య, బాలయ్య, కనకరాజు, ప్రభాకర్, వినయ్ కుమార్, సంగమేష్, పాషా, యువజన కాంగ్రెస్ నాయకులు కొత్తూరు సభ్యులు పాల్గొనడం జరిగింది.
రెడ్డి గారు మామూలు చీరలు కాకుండా మంచి నాణ్యమైన చీరలను ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి ఇవ్వాలని ఆయన సంకల్పించి దసరా పండుగ రోజు ఇద్దాం అనుకున్నారు. కానీ ఆ సందర్భంలో చీరలు మనకు మంచిగా ఉండేయని చెప్పి మంచి చీరలను తీసుకొచ్చి ప్రతి డ్వాక్రా మహిళకు అందజేయాలని వారు నిర్ణయించారు. అలాగే ఇక ముందు మూడు సంవత్సరాల పరిపాలన రేవంత్ రెడ్డి గారిది ఉన్నది. దయచేసి మీరు అందరూ గుర్తుకోవాల్సింది ఏమిటంటే, రాజకీయంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మూడు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి పరిపాలనే ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల లోపల స్థానిక ఎన్నికలు మనకు రాబోతున్నాయి. అందులో కూడా మీరు అందరూ గుర్తుంచుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీరు బలపరచండి. మీకు ఇంకా ఏం కావాలనేది మీకు తర్వాత మీకు ఏం కావాలో అడగండి. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నారు. ఇంకా ఎవరికైతే చీరలకి మనం తక్కువ పడితే కూడా తెచ్చి పెద్దలు గౌరవనీయులు అందరూ రెడీ ఉన్నారు. మీరంటే ఏమనకుండా డా- డ్వాక్రా అందరి తర్వాత గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేలపైకి దించుదాం, జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా కిరీటి చలనముండున, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడిన, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరినా, వేల జనం మేలుకుంటే వేకువ రాకుండునా, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.
వీడికి చీరల పంపిణీ కార్యక్రమం చేసిన ఆడపడుచులందరికీ నాకు నమస్కారం. అలాగే నా తోటి సభ్యులందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ సభ్యులు కానీ అందరూ వీడికి చేశారు, వాళ్ళకు కూడా నా హృదయపూర్వక నమస్కారం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక బస్సు ఫ్రీ అన్నారు, మహిళలకు బస్సు ఫ్రీ నడుస్తుంది. అలాగే చీరలు కూడా ముందు గవర్నమెంట్లో కూడా పంపకాలు నడిచినాయి, కానీ నాణ్యత లేకుండే. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక మంచి నాణ్యమైన చీరలు డ్వాక్రా మహిళలకు అందరికి అందజేస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మన అందరికీ ఆడపడుచులకు మంచి చీరలు కట్టుకునాలని ఆయన ఒక సదృఢంతో మీకు చీరలు పంపిణీ చేస్తున్నారు. అలాగే నాకు కూడా తెలియదు, ఇప్పుడే చెప్పారు కాబట్టి లోన్స్ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న వాళ్ళకు ఆర్థికంగా సహకారం చేయాలని లోన్ రూపంగా లక్ష రూపాయలు ఇస్తున్నారు కాబట్టి మీరు అది కూడా ఉపయోగించుకోవచ్చు. మీరు ఏదున్నా సాధ్యమైనంత వరకు మన గవర్నమెంట్ నుంచి ఏ సహకారం ఉన్నా చేస్తాము. ఇందిరమ్మ ఇండ్లు కూడా మీరు ఇస్తున్నారు, మీరు కట్టుకోండి. ఒకటి ఏమిటంటే ఇంట్లో ప్రాబ్లము, ఇందిరమ్మ ఇండ్లల్లో మేము ఇష్టం ఉన్నట్లు కట్టుకుంటామంటే మా మా ఇరవై ఏళ్ళ కింద నేను వచ్చినప్పుడు ఏమో అది అలాగుండే. అప్పుడు మీరు ఎట్లా కట్టుకున్నా ఏ నమూనా కట్టుకున్నా ముప్పై వేలు నలభై వేలు అవి ఇచ్చారు. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు కంపల్సరీ మీరు బునియాద్ తీస్తే బునియాద్కు ఫోటో కావాలి, బేస్మెంట్ ఫోటో కావాలి, ఇల్లు కట్టిన ఫోటో కావాలి, మళ్ళీ స్లాబ్ ఫోటో. అది ప్లేస్ ప్రకారం వస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే ఏమాత్రం ప్రాబ్లం ఉన్నా రావు. కొంతమంది ఏమో ఇండ్లు మేము కట్టినాము దానికి కూడా శాంక్షన్ చేయమంటే కరెక్ట్ కాని పని. కాబట్టి మీరు కరెక్ట్ నామ్స్ ప్రకారం కట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు ముప్పై వేలు నలభై వేలు ఇచ్చింది, ఇప్పుడు మనకు ఐదు లక్షలు వస్తుంది. ఐదు లక్షలు మీరు కావాలంటే ఒక లక్షలు లక్షన్నర వేసుకుంటే సరిపోతుంది. అట్లా మీరు ఏమున్నా మంచిగా చేసుకోండి. మాతోటి తోచిన సహాయం మేము మీకు చేస్తాము, కానీ రాంగ్ రూట్లో కాదు, మంచి రూట్లో అయితేనే చేస్తాము. మీరు లేదు మేము కట్టుకున్నాము లేకపోతే దీనికి.